Andesri గారి ఆకస్మిక అకాల మరణం సాహితీ లోకానికి, అస్తిత్వ ఉద్యమాలకు తీరని లోటు. ఆయన మరణం పట్ల తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నాను. గొప్ప రచయిత, వాగ్గేయకారుడు, telangana గర్వించదగ్గ ముద్దుబిడ్డ, అదేవిధంగా అణగారిన వర్గాల జాతిరత్నం అందెశ్రీ గారు. ఆయన రాసినటువంటి జయ జయ హే telangana జననీ జయకేతనం అనేటువంటి పాట telangana రాష్ట్ర ఉద్యమాన్ని పతాక స్థాయికి చేర్చి అనేక మందిని ప్రేరే ఉత్తేజితులు చేసి ఉద్యమంలో పాల్గొనే విధంగా ప్రేరేపించింది. అంతరించి పోతున్నటువంటి మానవత విలువల మీద ఆయన రాసినటువంటి, మానవీయ కోణంలో రాసినటువంటి మాయమైపోతున్నాడు ఎమ్మ అనేటువంటి పాట సకల జనులను కదిలించి కొంత రియలైజ్ అయ్యే విధంగా చేసినటువంటి గొప్ప పాట రాసిన వ్యక్తి. ఆయన అట్టడుగు వర్గం నుండి వచ్చి మరి గొప్ప కవిగా ఎదిగిండు. ఆయన జీవితమే కవిత్వం, కవిత్వమైన జీవితం, తె- విధ్వంసమైనటువంటి telangana జీవితాలే ఆయన కవిత వస్తువుగా ఉన్నటువంటి వ్యక్తి. మార్క్సిస్టు ఆ, వాదిగా కూడా ఆయన అనేక క- క- రచనలు చేసిండు. మార్క్సిజం దృక్పథం కలిగినటువంటి రచయిత. ఆయన నిజమైన నికార్సైన telangana వాది. ఆయన మరణము ఆకస్మికంగా జరగడం అనేది తీరని లోటు. అదేవిధంగా సాహితీ లోకానికి, అస్తిత్వ ఉద్యమాలకు, మార్పుకు కోరేటువంటి ఉద్యమాలకు కూడా తీరని లోటుగా భావిస్తూ, ఆయన మరణం పట్ల తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేస్తూ, శోకతప్తులైన ఆయన కుటుంబానికి తీవ్ర ఆ, సన్- సానుభూతిని తెలియజేస్తుంది.
Subscribe us and press the bell icon for more interesting updates.